నమస్తే, STVD news కి స్వాగతం. ఎమ్మెల్యే చేతుల మీదుగా విద్యార్థులకు బస్సు సర్వీసు ప్రారంభం. విద్యార్థుల సౌకర్యార్థం సాయంత్రం వేళలో ఇంటికి చేరుకోవడానికి వీలుగా నూతనంగా పుత్తూరు సత్యవేడు ఆర్టీసీ బస్సు సర్వీసును ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చేతుల మీదుగా సోమవారం ప్రారంభించారు. సాయంత్రం వేళల్లో విద్యార్థులకు సరిపడా బస్సులు లేకపోవడంతో ఇటీవల నాగలాపురం వద్ద విద్యార్థులు ఆందోళన చేపట్టిన సంగతి తెలిసిందే. ఇటీవల ఈ సమావేశం సామాజిక మాధ్యమాల్లో ఎమ్మెల్యే దృష్టికి రావడంతో వెంటనే స్పందించి తిరుపతి రీజనల్ మేనేజర్ కు ఎమ్మెల్యే సమస్యను వివరించారు. Regional manager Satyavedu RTC depot manager కు ఫోన్ చేసి సాయంత్రం వేళల్లో విద్యార్థులకు సౌకర్యంగా బస్సు నడపాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఈ రోజు నూతనంగా ఏర్పాటు చేసిన బస్సు సర్వీసును ఎమ్మెల్యే లాంఛనంగా ప్రారంభించారు. కాగా ఈ బస్సు సర్వీసు పుత్తూరులో సాయంత్రం 3 గంటలకు ప్రారంభమై 3 గంటల 45 నిమిషాలకు పిచ్చాటూరుకు చేరుకుని అక్కడ నుండి సత్యవేడు వరకు నడపనున్నట్లు ఆర్టీసీ డిపో మేనేజర్ తెలిపారు. సాయంత్రం విద్యార్థులు పాఠశాల వదిలే సమయం కావడంతో ఇంటికి చేరుకోవడానికి అనుకూలంగా ఉంటుందని ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. కోరిన వెంటనే బస్సు నడపడానికి అంగీకరించిన ఆర్టీసీ అధికారులకు ఎమ్మెల్యే ఆదిమూలం ధన్యవాదాలు తెలిపారు.
போர்டு தெரியல, வந்து போர்டு.
సత్యవేడు, పుత్తూరు.
సత్యవేడు.
ఎందుకంటే పిల్లకాయలు.
అది కూడా.